హలో, అందరికీ నమస్కారం అండి. మా అమ్మాయిలకి నేను ఎప్పుడు కూడా నువ్వులుండలు చేసి పంపిస్తూ ఉంటానండి. ఐరన్, కాల్షియము ఇవన్నీ ఉంటాయి. బెల్లంతో చేసినటువంటి నువ్వులుండలు చేస్తూ ఉంటాను. నేను కేజీ నువ్వులు తీసుకొని వేపేసి బాగా రోట్లో దంచే ఏర్పాట్లు చేస్తానండి. నేను మామూలుగా మిక్సీలో కాకుండా రోట్లోనే దంచి బెల్లం అవి కలిపి దంచించే ఏర్పాట్లు చేస్తానండి. అవన్నీ కూడా చూడండి, కేజీ నువ్వులకి ముప్పావు కేజీ బెల్లం తీసుకొని రోట్లో వేసి మెత్తగా దంచేసి పక్కన పెట్టుకుంటామండి. ఎంతో ఆరోగ్యానికి మంచిది. చిన్నప్పుడు కూడా మా నానమ్మ, అమ్మమ్మ వాళ్ళు కూడా స్వీట్లు అంటే అప్పుడులో ఉండేవి కాదండి. ఇవే తయారు చేసి ఇచ్చేవాళ్ళు. అప్పుడు రోళ్ళు ఉండేవి, వాటిలో తొక్కేసి మంచిగా చేసి నానమ్మ ఇస్తుండేది. అవన్నీ ఎంతో ఇష్టంగా తినే నువ్వులు కూడా మాకు పండేయండి. అవన్నీ తొక్కిన తర్వాత మరి చక్కగా ఒక దా గిన్నెలో వేసుకొని చేత్తో ఇట్లా లడ్డూల్లాగా తయారు చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇంకా ఏమి వేసే పని ఉండదండి. ఆ ఆయిల్ ఆ బెల్లంతో మంచిగా తొక్కుతాం కాబట్టి మంచి ఈజీగా అది చూడండి చేస్తుంటే ఈజీగా చేతికి వచ్చేసి రౌండ్గా చేసుకోవచ్చు. మనం ఎంత ఓపికగా చేసుకుంటే అంత బాగుంటుందండి. ఇవి చిన్నపిల్లలకి ఎంతో ఆరోగ్యం అండి. మా మనవరాళ్ళకి చేసి పంపిస్తూ ఉంటాను నేను. ఎంతో ఇష్టంగా కూడా తింటారు. మా అమ్మాయి వాళ్ళు కూడా తింటూ ఉంటారండి. అవి అయిపోగానే మళ్ళీ అమ్మమ్మ లడ్డూలు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అమ్మమ్మ లడ్డూలు ఇమ్మని చెప్పేసి పొద్దున్నే అడుగుతూ ఉంటారండి మా మనవరాళ్ళు, మా పాప వాళ్ళని. మరి ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. నేను ప్రతిసారి కూడా అవి అయిపోగానే మళ్ళీ మళ్ళీ చేసి పంపిస్తానండి. వీళ్ళంతా స్వీట్స్ అవి ఇవి పెడతారని సున్నుండలు, తర్వాత నువ్వులుండలు వాళ్ళకి చేసి పెడితే ఇష్టంగా తింటూ ఉంటారు.